Hello dears, good morning. ఇప్పుడు మీకు గచ్చిబౌలిలో ఉన్న జిఎంసి బాలయోగి స్టేడియం చూపిస్తున్నాను. చూడండి, ఇదే Balayogi stadium. Sports authority of Telangana state అని చూసారా? చూస్తున్నారా? ఇదిగో మీకు జూమ్ చేసి చూపిస్తున్నాను, నేను నడుస్తున్నాను అనమాట. Sports authority of Telangana state ఉంది కదా. నేను ఆ స్టేడియంలోకి ఎంటర్ అవుతున్నాను, ఎందుకో మీకు చెప్తాను. చూడండి, స్టేడియం ఎంట్రన్స్. అప్పుడు ఈ స్టేడియంని ఎవరు ఓపెన్ చేశారో తెలుసా మీకు? ఇదిగో అప్పుడు సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ఓపెన్ చేశారు. ఇదంతా చూసారు కదా. ఇది స్టేడియం, స్టేడియంలోకి వెళ్తున్నాను. ఈరోజు ఏం జరుగుతుందంటే tenth national masters Telangana state athletic meet athlete meet చూసారు కదా. దీనికి వచ్చానన్నమాట ఈరోజు. Hi Dears, గచ్చిబౌలిలో ఉన్న స్టేడియం అండి ఇది. Sports authority of Telangana state, sports authority of Telangana state stay అండి దీనిపైన రాసింది. నేను ఈ గచ్చిబౌలి స్టేడియంలో running కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాను నేను. చూడండి, స్టేడియం ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. లోపల కూడా మీకు తీసి చూపిస్తాను. ఇదిగోండి, ఇవన్నీ ఇలా ఉన్నాయి కదా. ఈ స్టేడియం మెహదీపట్నానికి దగ్గరగా ఉంటుందండి. మెహదీపట్నం నుంచి ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాము. మెహదీపట్నానికి దగ్గర ఈ స్టేడియం గచ్చిబౌలిలో ఉందండి. మీరు ఎవరైనా వచ్చి కూడా చూడొచ్చు. Tenth national master Telangana state athletics మీట్లో పార్టిసిపేట్ చేయబోతున్నాను. నాకు ఫైవ్ కే రన్ ఉంది, ఫోర్ హండ్రెడ్ మీటర్స్ రన్ కూడా ఉందండి. నేను గచ్చిబౌలి స్టేడియంలో ఉన్నాను. నేను అది నేను విన్ అవుతానని అనుకుంటున్నాను. కాన్ఫిడెన్స్గా ఉంది, నా కాన్ఫిడెంట్ ఉంది. అందుకనే నేను ఈరోజు గచ్చిబౌలి జిఎంసి బాలయోగి స్టేడియంకి నేను పోటీలో పాల్గొనడానికి వచ్చానండి. మీ అందరి విశేషాలు కావాలి నాకు. Thank you, thank you so much. చూడండి, బాయ్. ఇదిగోండి ఇదిగోండి వచ్చేసాను స్టేడియం ఎంట్రన్స్. స్టేడియంలోకి అడుగు పెడుతున్నాను అనమాట. చూసారా, స్టేడియంలోకి వచ్చేసా. ఇదిగోండి గ్రౌండ్, ఇదే గచ్చిబౌలి స్టేడియం లోపల, స్టేడియం లోపల.
చూసారు కదా, ఇది గచ్చిబౌలి స్టేడియం. హాయ్ అండి, నేషనల్ మాస్టర్ అథ్లెటిక్స్ స్పోర్ట్స్ జరుగుతుందండి. ఇవాళ ఫైవ్ కే రన్ మెన్స్ జరుగుతుంది. చూడండి, అక్కడ పరిగెడుతున్నారు అంతా గ్రౌండ్లో. ఇది గచ్చిబౌలి స్టేడియంలో చూడండి, అందరూ పరిగెడుతున్నారు, అలా పరిగెడుతున్నారు చూసారా. అవి స్పోర్ట్స్ అంటే యంగ్ వాళ్ళకే అనుకుంటారు కానీ థర్టీ ఫైవ్ అబోవ్ నుంచి ఉంటుందండి. థర్టీ ఫైవ్ నుంచి హండ్రెడ్ ఏజ్ వారు వరకు పరిగెడతారు. లేడీస్ కూడా ఉంది. మేము ఇప్పుడు ఫైవ్ కే రన్లో నేను పార్టిసిపేట్ చేయబోతున్నాను. ఏమవుతుందో చూద్దాం. మీకు స్టేడియం కూడా చూపిస్తాను, చూస్తూ ఉండండి. హాయ్ అండి, నాకు ఫైవ్ కే రన్లో అంటే ఫైవ్ థౌజండ్ మీటర్స్ రన్లో గోల్డ్ వచ్చిందండి. చాలా సంతోషంగా చెప్తున్నాను మీకు. ఈరోజు గచ్చిబౌలి స్టేడియం జరిగింది. మీకు ఇంతకుముందు వీడియో చూపించాను కదా, చాలా హ్యాపీగా ఉంది. చూడండి ఇక్కడ tenth Telangana state master athletic championship two thousand twenty three twenty four అండి. ఇక్కడ జరిగింది గచ్చిబౌలి స్టేడియంలోను. నాకు సర్టిఫికెట్ కూడా ఉంది, మెడల్ వచ్చింది. మీ అందరికీ షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఇప్పుడు నేను ఫోర్ హండ్రెడ్ మీటర్స్ running లో కూడా పార్టిసిపేట్ చేశానండి. దాంట్లో కూడా నాకు gold medal వచ్చింది, నా సర్టిఫికెట్ కూడాను. మీ అందరికీ చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. మీరు చెప్పిన విషెస్కి, బ్లెస్సింగ్స్కి నాకు ఈ మెడల్ వచ్చింది. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ కావాలండి. Thank you so much అండి. Thank you. చూసారు కదా ఎలా పరిగెడుతున్నారు అందరూ. గచ్చిబౌలి స్టేడియము ఎంతమంది చూసారో తెలియదు కానీ చాలామంది చూసుకో చూసి ఉండకపోవచ్చు. ఆ టీవీలోను పేపర్లో చూసుండొచ్చు. స్పోర్ట్స్ వాళ్ళే చూస్తారు ఎక్కువగాను, అంటే మిగతా వాళ్ళు చూడడానికి చాలా తక్కువ. మీకు ఈ గచ్చిబౌలి స్టేడియం చూపిద్దాం అనుకుంటున్నాను. చూడండి ఎలా ఉందో, ఎంత పెద్ద స్టేడియం చూడండి. అదిగో చూసారా, అదిగో ఫ్లడ్ లైట్స్ అంటారు కదా, జూమ్ చేసి చూపిస్తున్నాను ఇవి మాట. ఇది నైట్ టైం వేస్తారన్నమాట. డే లాగే ఉంటుంది. ఈ ఫ్లడ్ లైట్స్ కాంతి పడితే ఆ రాత్రికి పగలకి తేడా ఉండదు, అంత బాగుంటాయి లైట్స్. ఇదిగో గ్రౌండ్ ట్రాక్ చూడండి, పరిగెడతా ఉన్నారు ఇంకా. ఇదిగో గ్రౌండ్ చూసారు కదా, ఇది ఇదిగో చూ హాయ్ చెప్పండి. హాయ్, మా ఫ్రెండ్స్ అండి వీళ్ళు. చూసారా, ఇంకా పరిగెడతా ఉన్నారు చూడండి. వాళ్ళు ఎంత ఏజ్ అనుకున్నారు, సెవెంటీ ఇయర్స్ అబోవ్ అండి ఆ ఏజ్ వాళ్ళు. చూడండి అంత యాక్టివ్గా పరిగెడుతున్నారు. సెవెంటీ ఇయర్స్లో ఏం పరిగెడతాం అనుకుంటారు కదా, వీళ్ళందరూ సెవెంటీ ఇయర్స్ ఏజ్ గ్రూప్ అండి. ఇదిగోండి నాకు స్టేట్లో వచ్చిన gold medal మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఇటుపక్క ఇలా ఉంది, సింబల్ తెలంగాణ స్టేట్కి సంబంధించింది. ఇదిగోండి స్పాన్సర్ చేసిన వాళ్ళు ఈ ఇన్స్టిట్యూట్ అండి. మరి లక్ష్మారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ వాళ్ళు ఈ స్టేట్ లెవెల్ కాంపిటీషన్కి మెడల్స్ స్పాన్సర్ చేశారండి, సర్టిఫికెట్స్ మాకు. ఇదిగోండి, చూసారు కదా, ఇక్కడ సింబల్ ఏముందో రాసి, ఇదిగోండి ఇక్కడ సింబల్స్ ఇదంతా ఉంది మాట. ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ రన్లో, ఫైవ్ కే రన్లో నాకు ఈరోజు gold medal వచ్చిందండి. ఇది స్టేడియంలో gold medal చూపిస్తున్నాను. గచ్చిబౌలి స్టేడియం, గచ్చిబౌలి స్టేడియంలో నాకు మెడల్ చూపిస్తున్నాను అనమాట. నాకు వచ్చిన మెడల్ స్టేడియం. ఇది ట్రాక్. నాకు ఈ గ్రౌండ్లోనే ఈ gold medal వచ్చిందండి, అది చూపిస్తున్నాను మీకు. Thank you.
Welcome to Nizamabad team. Team. The next team is Peddapalli. Peddapalli is one of skill minds. It's rememberable. Your skill is very appreciable. I welcome to all the master athletes. Nice march past. I will also to welcome the team Rangareddy. And also welcome the coaches for giving their hard time to bring all the sportsmen to here to assemble here for the sake of the health and this is really appreciable. The next team is Sangareddy. Sangareddy team is belongs to our beloved Mister M L A, Mister Gurram Bhupal Reddy garu. Welcome you sir, welcome. And next team is Siddipet. Siddipet is the town of warriors. I also welcome to the team Vikarabad. I welcome to I welcome to the master athletes of team Vikarabad. Also welcome the team Sircilla.